వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్ర జ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం మృగతృష్ణ మరీచిక అనగా ఎండమావి. ఒకటి నిలువు రహస్యం మర్మం. ఐదు అడ్డం తాబేలు కూర్మం. ఐదు నిలువు చెలిమి కూరిమి. పది అడ్డం తుమ్మెద మిళింద. ఎనిమిది నిలువు చెట్టుపై మొలిచే మొక్క బదనిక. ఎనిమిది అడ్డం విద్యాలయం బడి. రెండు నిలువు బురద నేల చిత్తడి నేల చిత్తడి. పద్నాలుగు అడ్డం వైరాగ్యం వంటిదే నిర్వేదం. పదకొండు నిలువు పుకారు వదంతి. పదకొండు అడ్డం పుట్ట వల్మీకం. పన్నెండు నిలువు పొలంలో నీరు పోవడానికి తీసే కాలువ కందకం. పంతొమ్మిది అడ్డం బొట్టు తిలకం. ఇరవై నిలువు పెద్ద కెరటం లహరి. ఇరవై ఐదు అడ్డం వేగు గూఢచారి. ఇరవై మూడు నిలువు యౌవనవతి ప్రౌఢ. పదిహేడు అడ్డం అంకురం మొలక. పద్దెనిమిది నిలువు తిరుమల ప్రసాదంగా ప్రసిద్ధి లడ్డు. ఇరవై రెండు అడ్డం గడ్డి కాదు కష్టాలు ఎదురైన పరిస్థితి గడ్డు కాలం గడ్డు. పదిహేడు నిలువు తలవాకిట చావడి మొగుణ్ణి కొట్టి దీనికెక్కిందని సామెత మొగసాల. ఇరవై ఎనిమిది అడ్డం నుదురు లలాటం. అలానే ఇరవై ఐదు నిలువు పశువును కట్టేందుకు పాతే దొడ్డు కర్ర అనగా గూటం. ముప్పై ఐదు అడ్డం దీని కొద్దీ పురుషుడని లోకోక్తి పుణ్యం కొద్దీ పురుషుడు పుణ్యం.
ఇరవై తొమ్మిది నిలువు నయగారం లావణ్యం. ఇరవై ఆరు నిలువు లోలత్వం జిహ్వకు ఎక్కువట చాపల్యం. ముప్పై మూడు అడ్డం వెల మూల్యం. ముప్పై మూడు నిలువు శోష మూర్ఛ. ముప్పై నిలువు అంతరిక్షం రోదసి. ముప్పై ఆరు అడ్డం మిక్కిలి కఠిన వ్రతం అసిధార వ్రతం అసిధార. ముప్పై నాలుగు నిలువు వాలి భార్య తార. ముప్పై నాలుగు అడ్డం మారీచుడి తల్లి తాటక. ముప్పై ఒకటి నిలువు దుర్గం కోట. ముప్పై ఒకటి అడ్డం ఆగ్రహం కోపం. ముప్పై రెండు నిలువు బురదలో పుట్టినది తామర పంకజం పంకమునందు జనించినది తామర. ముప్పై అడ్డం శిరోజం రోమం. ఇరవై నాలుగు నిలువు కలయిక సంగమం. ఇరవై ఏడు అడ్డం కంఠం గళం. ఇరవై నాలుగు అడ్డం ముకుళీభావం బెదురు సంకోచము. ఇరవై ఒకటి నిలువు రుద్దు సర్పం పాము. పదహారు నిలువు పరిహాసం వేళాకోళం. పదిహేను అడ్డం ఒడంబడిక పత్రం దస్తావేజు. ఏడు నిలువు పిల్లల కోసం బాపు తెరకెక్కించిన కథ బాలరాజు కథ బాలరాజు. పదమూడు అడ్డం తామ్రం రాగి. ఏడు అడ్డం దుఃఖం బాధ. నాలుగు నిలువు అమృతం సుధ. తొమ్మిది అడ్డం తెలంగాణ జిల్లాగా అవతరించిన నాటి సంస్థానం గద్వాల. మూడు నిలువు అలా తరగ. మూడు అడ్డం హేతువాద దృక్పథంతో ప్రశ్నించే శాస్త్రం తర్కం. ఆరు అడ్డం తిరునాళ్ళు జాతర.
ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.